దేవుని మరియు కుంతిదేవి కుమారుడు. అతను కుంతికి వివాహానికి ముందే జన్మించాడు. కాబట్టి ఆమె తన గర్భాన్ని రహస్యంగా ఉంచడానికి గంగానదిలో వదిలేసింది. అతన్ని రాధ, అధిరథులుగా పిలువబడే చక్రతీర్థం చక్రసూత్రులు పెంచారు. అందువల్ల అతను సూతపుత్రుడిగా పిలవబడ్డాడు. అతను ఒక క్షత్రియుడిగా పుట్టి, కానీ సామాజిక వర్గాల భేదం కారణంగా తన నిజమైన వారసత్వాన్ని తెలుసుకోలేదు. రెండు. ధర్మం మరియు నైతిక సమసమీకరణం. కర్ణుడు దుర్యోధనుడి స్నేహితుడు. అతను దుర్యోధనుడి పక్షాన్ని అనుసరించి కౌరవుల కోసం పోరాడాడు. అతను తన జీవితంలో అన్యాయాలు ఎదుర్కొన్నప్పటికీ కర్ణుడు న్యాయాన్ని కాపాడేందుకు తన శక్తిని ఉపయోగించాడు. మూడు. కర్ణుని శపథాలు మరియు విధి. పరశురాముని శాపం. కర్ణుడు పరశురాముని వద్ద క్షత్రియుడిగా కాకుండా బ్రాహ్మణుడిగా శిక్షణ పొందాడు. అయితే నిజం బయటపడినప్పుడు పరశురాముడు శాపమిచ్చాడు. అత్యవసర సమయంలో కర్ణుని అస్త్ర విద్యలు వృధా అవుతాయని. భూమిదేవి శాపం. కర్ణుడు ఒక ఆడపిల్లను చంపినందుకు భూమిదేవి అతని రథచక్రం భూమిలో దిగిపోతుందని శపించింది. నాలుగు. కర్ణుని మరణం, కురుక్షేత్ర యుద్ధం. కురుక్షేత్ర యుద్ధంలో కర్ణుడు పాండవులకు వ్యతిరేకంగా యుద్ధం చేశాడు. అర్జునుడితో జరిగిన యుద్ధంలో కర్ణుని రథచక్రం భూమిలో దిగిపోయింది. అది భూమిదేవి శాపం ప్రకారం జరిగింది. కర్ణుడు తన రథచక్రాన్ని తీయడానికి ప్రయత్నిస్తుండగా కృష్ణుడు అర్జునుడికి అతడిని ఆపడానికి సూచించాడు. కర్ణుడు రక్షణ లేకుండా ఉండగా అర్జునుడు తన అస్త్రాన్ని ప్రయోగించి కర్ణుని హతమార్చాడు. ఐదు. ధర్మపరమైన పాఠం. కర్ణుని మరణం కర్మ సిద్ధాంతం, విధి మరియు ధర్మానికి శక్తివంతమైన ఉదాహరణ. అతని శక్తి, నైపుణ్యం ఉన్నప్పటికీ అతను తన అనైతిక స్నేహితుడైన దుర్యోధనుడిని అనుసరించడం వల్ల తన విధిని మార్చుకోలేకపోయాడు. ఆరు. కర్ణుడి మరణం తర్వాత కృష్ణుడు అతని పాపాల్ని, కష్టాలను చూసి కర్ణునికి మోక్షాన్ని ప్రసాదించాడు. కుంతి తన కుమారునిగా కర్ణుని గురించి పాండవులకు చెప్పి అతని అర్హతను తెలియజేసింది. ఈ కథ కర్మ సిద్ధాంతం, ధర్మం మరియు జీవితంలో సరైన నిర్ణయాల.